చిన్ని సీరియల్తో ఒకటిగా మన ముందుకు వచ్చి ఒకటైపోతూ హల్దీ వేడుకలతో అందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసిన నిఖిల్ కావ్య జంట. ఇంకా అందరికీ తెలిసిన విషయమే, ప్రస్తుతం కాలంలో హైదరాబాద్లో చిన్ని సీరియల్ షూటింగ్ ద్వారా బిజీగా ఉన్నారు నిఖిల్ కావ్యాల జంట. అయితే ఇప్పుడు హఠాత్తుగా హల్దీ ఫొటోస్తో అందరినీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసింది ఇంక ఈ జంట. ఇంకా వీళ్ళిద్దరూ బ్రేకప్ కాస్త సమాప్తం చేస్తూ ఆ గొడవలు అన్నిటినీ ఫుల్ స్టాప్ పెడుతూ చిన్ని సీరియల్తో కావ్యని అయితే ఇంప్రెస్ చేసుకుంటూ వచ్చేసాడు నిఖిల్. అలాగే కావ్య సైతం ఇష్టపడుతున్న వ్యక్తి అమ్మకి ఇష్టమైన వ్యక్తేనే పెళ్ళాడుతాను అంటూ, అమ్మకి నిఖిల్ అంటే చాలా ఇష్టం అంటూ పలు ఇంటర్వ్యూలు తెలియజేసుకుంటూ వచ్చేసింది కావ్య. అలా నిఖిల్ కావ్యలు ఒకటి చేస్తూ కనిపించేసింది కావ్య మదర్. అలా ఇప్పుడు కావ్య నిఖిల్కి సంబంధించిన హల్దీ ఫొటోస్ వైరల్గా మారడమే కాదు, వీళ్ళిద్దరూ కలిసి హైదరాబాద్లో ఉన్న రిసార్ట్లో ఉన్న ఎంతో గ్రాండ్గా వేడుకలు జరుపుకున్న బ్యూటిఫుల్ ఫొటోస్ సైతం బయటకు రావడం జరిగింది. ఎంతో బ్యూటిఫుల్గా ఉన్న ఈ జంట మళ్ళీ ఒకటవడానికి కారణం చిన్ని సీరియల్ అని చెప్పుకోవచ్చు. ఇంకా వన్ ఆఫ్ the member అయిన డైరెక్టర్ చిన్ని సీరియల్ ప్రొడ్యూసర్ ఇద్దరూ కలిపేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తూ వచ్చేసారు ఈ జంటకి. అయితే ఇప్పుడు ఈ జంటకి సంబంధించిన హల్దీ వేడుకలు ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా ఇంకా షాక్ షాక్ అవుతూ వస్తున్నారు. ఇదంతా నిజంగానే హల్దీ వేడుకలా లేకపోతే షూట్కి సంబంధించిన అంటూ కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది నెటిజన్స్. అయితే ఏదేమైనా సరే నిఖిల్ కావ్యాలు కలవాలనేసి అభిమానులు కూడా కోరుకుంటూ వస్తున్నారు. అదే కానీ నిజమైతే ఆ అభిమానులు హ్యాపీ అని చెప్పుకోవచ్చు. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.